హాయ్ అండి, ఈరోజు గోంగూర చికెన్ వండుదామని గోంగూర అయితే తీసుకొచ్చి దీన్ని అయితే శుభ్రంగానైతే కడిగి పక్కకు తీసుకున్నా. ఇప్పుడు ఈ గోంగూరనైతే ఫస్ట్ వేంపుకుందాము. ఇందులో కొంచెం ఆయిల్ వేసి గోంగూర వేంపుకుందాం ఫస్ట్. ఈ గోంగూర దగ్గర వేంపుకోవాలి. నేనైతే ఒక్క కట్ట చిన్న కట్ట తీసుకొచ్చుకున్నా. నేను వండే చికెను ఒక పావు కేజీ వండుతున్నా, అందుకే కొంచెమే తీసుకొచ్చుకున్నా గోంగూర. ఈ గోంగూర దగ్గర వేంపుకోవాలి ఫస్ట్, ఇలా వాటర్ లేకుండా వేంపుకోవాలి.
గ్రాండ్ మాస్టర్ ప్లేయర్ వచ్చింది, నన్ను గెలిచేస్తుంది.
ఈ గోంగూరను ఇట్లా వేంపుకుంటే సరిపోద్ది. ఇట్లా అడుగంటుకోకుండా ఇట్లా వేంపుకుంటే సరిపోద్ది. మనం ఆయిల్ వేసుకున్నాం కదా, అందుకే అడుగంటుకోదు. ఇట్లా వేంపుకోవాలి, సరిపోద్ది ఇట్లా వేంపుకుంటే. ఇప్పుడైతే ఈ గోంగూర చికెన్ వండేటందుకు సరిపోనైతే ఆయిల్ వేసుకుందాము. సరిపోద్ది, రెండు స్పూన్లు వేసిన. నేను వండేది పావు కేజీ కదా చికెను, సరిపోద్ది. ఫస్ట్ వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లితోటే టేస్ట్ వస్తుంది చికెను. ఇది కొద్దిసేపు వేగాలి. ఈ వెల్లుల్లి ఇట్లా వేగంగానే ఉల్లిపాయ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి.
ఉల్లిపాయ వేగాలి. వెల్లుల్లి స్మెల్లే ఎక్కడి దాకా వస్తుందండి. దాన్ని వెల్లుల్లి స్మెల్లే వేరు, ఎక్కడి దాకానో స్మెల్ వస్తుంది, కమ్మటి వాసన. అందుకే తాలింపుకి వేసుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. చికెన్ కదా, కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. మాది తెలంగాణ అండి. మా తెలంగాణలో మా ఇంట్లో ఇట్లనే వండుకుంటాము. మా ఇంట్లో వండుకున్నట్టే మేము వండుకుంటాము. ఇంకా వేరేలాగా వండితే మా ఇంట్లో తినరు. వీళ్ళు ఇట్లా వండుతారు, వాళ్ళు అట్లా వండుతారు అని వండితేనైతే మా ఇంట్లో తినరు. మేము ఎట్లయితే వండుకుంటామో అట్లనే వండుకుంటాము. అట్లా వండుకున్నప్పుడే మా ఇంట్లో తింటారు. ఇప్పుడు ఉల్లిపాయ వేగింది కదా, చికెన్ వేసుకుందాం. ఇందులో శుభ్రం చేసిన చికెన్ అయితే ఇందులో వేసుకుందాము. ఈ చికెను మంచిగా వేగనీయాలి. ఈ చికెను గోంగూరతోటి ఫ్రై చేస్తా, వాటర్ వేయకుండా. నేను చికెన్లోనైతే కరివేపాకు ఎప్పుడూ వెయ్య, ఎందుకంటే మా ఇంట్లో తినరు అట్లా వేస్తే. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము సరిపోను. ఒక్క స్పూన్ అయితే వేసిన, టేస్ట్ చూసినాక వేసుకుందాము. పావు కేజీ కదా నేను వండేది, చూద్దాము. ఇప్పుడు కారం కూడా వేసుకుందాము సరిపోను. రెండు స్పూన్లు వేసిన, ఎందుకంటే గోంగూర ఎత్తనం కాబట్టి పుల్ల పుల్లగా ఉంటుంది. అందుకే కొంచెము పుల్ల పుల్లగా ఉండద్దు, కారం తగినంత ఉండాలంటే రెండు స్పూన్లు వేసుకోవాల్సిందే. వేసిన దగ్గర ఫ్రై చేసుకుంటే రెండు పీసులు వేసుకుంటే సరిపోను అన్నం తినచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది గోంగూర చికెను. దాదాపు చాలామంది చేసుకుంటారు, కానీ మేము చేసుకునే తీరు మేము చేసుకుంటాము, ఎవరు చేసుకునే తీరు వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు మసాలా వేసుకుందాము. ఇది ధనియాల పొడి. ఇందులో అన్ని మసాలాలు కలిపి పట్టిన ధనియాల పొడి, యాలకులు, లవంగాలు, చెక్క, సాజీరా, గసాల అన్ని మసాలాలు కలిపి పట్టిన ధనియాల పొడి ఇది. అన్నీ వేసినాం కాబట్టి దాదాపు గరం మసాలా లాగానే ఉంటుంది. కొంచెం చికెన్ మసాలా వేసుకుందాము. చికెన్ మసాలా వేసుకున్నప్పుడే చికెన్ టేస్ట్ ఉంటుంది. ఎన్ని మసాలాలు వేసుకున్నా చికెన్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ మసాలా వేసుకుందాము. ఇదంతా మంచిగా కలుపుకుందాము. కొద్దిగా స్టవ్ సిమ్లో పెట్టి ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా మంచిగా ఈ ముక్కలకు పట్టి మంచిగా ఉడకాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాము. ఈ కొత్తిమీర కూడా కొద్దిసేపు ఉడకాలి దీనితోటి. నేనైతే ఇందులో వాటర్ వేయలే, ఎందుకంటే స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నా కాబట్టి కొంచెం ఇట్లా సూపు ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఇంకా ఫ్రై కావాలి. ఇప్పుడు ఇందులో ఫస్ట్ మనం గోంగూర కొంచెము ఆయిల్ వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా, ఈ గోంగూర ఇందులో వేసుకోవాలి. ఇది ఇది ఫ్రై అయ్యే ఉంది కదా, దగ్గర వేంపిన కదా, కొంచెం ఆయిల్ వేసి ఇది కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కలుపుకోవాలి. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా మంచి టేస్ట్ ఉంటుందండి ఇట్లా వండుకుంటే. వేసుకుంటే కొన్ని వాటర్ వేసుకోవచ్చు, మీ ఇష్టము. కానీ ఇట్లా సూపులాగా ఉన్నప్పుడే మంచిగా ఉంటుంది. వాటర్ వేసుకోకుంటే ఇట్లా ఏంటంటే గేవి ఇట్లా చిక్కగా ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇందులోనే ఊరుతుంది, సరిపోద్ది. చిన్నగా పెట్టి స్టవ్ కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడే ఇది ఊరుతుంది. ఎక్కువ పెట్టేది ఉంటే మాడిపోయినట్టు ఈ ఈ నీరు ఉండదు ఇది. అందుకే చిన్నగా పెట్టి కలుపుకోవాలి. ఈ గోంగూర చికెన్ అయితే ఒక్క ముక్క వేసుకుంటే, ఒక్క గరిటె వేసుకుంటే సరిపోని అన్నం తినచ్చండి. అంత టేస్ట్గా కమ్మగా ఉంటుంది. ఇదైతే మేము మేమైతే మా ఇంట్లో ఇట్లనే వండుకుంటాము. మా తెలంగాణ మా ఇంట్లో. మా ఈ వంట కనుక నచ్చితే మీరు వండుకోండి. ఒక్కసారి అయితే వండుకొని చూస్తే మీకు తెలుస్తుంది టేస్ట్ ఎట్లుంటుంది అన్నది. మీకు నచ్చితే కనుక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవండి చేసుకోండి చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్ అండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీ చేసుకోండి. ఊరికే నేను అంటున్నాను అనుకోకండి. అయిపోయినట్టండి దాదాపు చికెను, గోంగూర చికెను ఎట్లుంటుంది చూసిర్రు కదండి. చూస్తేనే ఇంత బాగుంది, తింటేనైతే ఇంకా కమ్మగా ఉంటుంది టేస్ట్గా. ఈ కర్రీ చూస్తుంటేనే నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. చూడండి బాగుంది కదా, ఎంత బాగుంటుంది, ఇట్లుంటుంది.
వండడం అయితే అయిపోయిందండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము. చూసిర్రు కదా, సూప్ అంతా అయిపోయింది కదా. చల్లగా అయిందంటే ఇంకా ఇంత సూపు కూడా అయిపోద్ది, దగ్గర ఫ్రై అయి ఉంటుంది అంతే. బాయ్ అండి, ఉంటానండి.